స్టాప్! నాకు నాకు నాకద్దారా? నాకు రిత కాయ, నాకు నాకు కాయ కాయ బంగారు. అబ్బో, ఎవరిచ్చిర్రు ఈ కాయలన్నీ? పోలీస్ మామ ఇచ్చిండా? పోలీస్ మామ ఏడ తెంపిండ్రా? చెట్టు ఎక్కిండా? చెట్టు ఎక్కి కాయ తెంపిండా? కాయ మంచిదా? తిందా మరి, కాయ తిందా మనం. ఈ కాయలు చిన్న కాయలా ఇవి? ఏం కాయ ఇది రిత? జాంకాయ. సూపర్ ఉంది. ఎంత సూపర్ ఉంది. ఇటు తినాలి, అప్పలప్పలు తినాలి. ఇగో మంచిగా ఉన్నాయి కాయలు, చిన్న చిన్న కాయలు రో. మరి చియ్యేదే రిత? చియ్యా, ఏ చియ్యేది? చియ్యా చియ్యేది? చియ్యా తలకాయ ఏది? తలకాయ, మేక తలకాయ ఏది? గోటుది, గోటు తలకాయ ఏది? గోటు తలకాయ ఏది? గోటు షీప్ది తలకాయ ఏది? హెడ్, హెడ్ ఏది? హెడ్ ఎడపెట్టినావు? ఎడపెట్టినావు? కూర మటన్, మటన్ చికెన్ ఏడబెట్టినావు? మటన్ చికెన్ ఏడబెట్టినావు నువ్వు? నువ్వు ఇయ్యలే మామ, పోలీస్ మామ. అడుగుపో, అడుగుపో. మటన్ ఎడబెట్టిన అడుగు పోలీస్ మామ. అందులో లేదా? అందులో ఉందా? మటన్ మామ దగ్గర ఉందా లేదా? ఆయాడా అడుగు. తేజకి ఇచ్చినావా? పోలీస్ మామకి ఇచ్చినావా? అడుగు.
దాడే బంగారం.
మటన్ అంటే ఏదే?
మటనా?
మటన్ అక్కడ మమ్మీ దగ్గర ఉంది.
మమ్మీకి ఇచ్చినవాట, మమ్మీకి ఇచ్చినవాట.
మమ్మీ మమ్మీ దగ్గర.
మమ్మీని అడుగు పో. దా మమ్మీని అడుగుతుందా? మటన్ ఇచ్చిన అడుగుతుందా? మటన్ మేకది అడుగుతుందా? గోటుది దా పాపా పాప మటన్. మమ్మీ గోటు దట ఏదే? గోటు గోటు దట హెడ్ ఏది?
ఏంటిది? గోటా? గోటు ఫ్రిడ్జ్ చల్లబడుతుంది.
తల పడుతుంది, తర్వాత వేడెక్కుతుంది.
నాని కూర వేస్తుంది వేడికి.
కూరి చికెను మటను ఫిష్ లో ఫిష్లో. ఏ బజ్జీ నువ్వు, నేను కాయలు తింటా. నేను కాయలు అన్నీ తింటున్నా. వన్ ఎన్ని లిక్విడ్? 1 2 3 4. అమ్మ 10 ఇచ్చిర్రు. 10 10. కూర రే కారం చెయ్యి అంటుండు.
చేతులు నాని.
బంగారం.
అది పోయి అయ్యో చేతులు చూసినావా?
అయ్యో ఫీలింగ్ పాడగాను.
నాకు జామకాయ ఇవ్వ. జామ.
కాయటి మమ్మీకి. ఇవి అత్తకు, నీకు లో అను, నీకు లో మమ్మీ లో అను.
వన్. నాకు
లో. అబ్బో ఆడాడు. వన్నే, ఓన్లీ వన్నే కదా.
ఇంకోటి ఇవ్వ మమ్మీ. ఇంకోటి.
ఇక లో, ఇక లో ఆపని
ఇక ఆమె తింటా, ఆమె తింటా.
ఆప.
ఉందా ఒకవేళ
ఇవి అత్తకు, ఇవి అత్తకు కదా. ఇవన్నీ మమ్మీకి లో ఇగాను.
నాకు అత్తమ్మ అందరికి. నాకు ఈ మమ్మీ ఇంకోటి కాయ.
అదే స్టైల్. ఇంకో కాయది
1 2.
పైచలు ఇమ్మను రితా, పైచే పైచి అను, పైచలు ఇయ్యను.
మీరు దొంకొచ్చుకొని పైసలు ఇవ్వంటారు మరా.
అందుకే పైసలు ఇయ్యాను. ఇయ్యమను, ఇయ్య ఇయ్య పైసలు ఇయ్యాను.
అయ్యి వాడెత్తు.
అయిపోయింది. నువ్వు ఇయ్యద్దురా, వాళ్ళనే ఇవ్వాలరా పైసలు. ఇవన్నీ వాళ్ళకి అత్తకి కదా, అత్తకి.
నాకు మమ్మీ, నాకు రుత్త నాకేంది మరి కాయ్?
బంగారం బంగారం. మమ్మీ కట్టేది కాయ.
నాని కదా కాయ్.
నాన్నకి, మమ్మీకి, బావకి.
Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగున్నారా ఫ్రెండ్స్? ఇది ఊరికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. అంటే ఫస్ట్ జాతర రోజు వ్లాగు. మార్నింగే లేచాము, అందరం కూడా స్నానాలు చేయడానికి రెడీ అవుతున్నాము. ఇంత లోపల ఈ అన్న చెల్లెలు ఇద్దరు, అంటే మా వారు మా వదినే కలిసి పొప్పడికాయ కోసుకుందాం కోసుకుందాం అనేసి తలుగుతున్నారు. సరే కోసుకోమనేసి చెప్తే ఇంకా పొప్పడికాయ కట్ చేశారండి. ఇది నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఊరికి తీసుకెళ్ళాను. ఇది కాక మా అత్తమ్మ వాళ్ళకు కొన్ని, అమ్మ వాళ్ళకు కొన్ని బొప్పడికాయలు తీసుకెళ్ళానండి. మాకు రెండు చెట్లు ఉన్నాయి కదా, ఒకటేమో పొడుక్కాయలు కాస్తుంది, ఇంకోటేమో చిన్న కాయలు కాస్తుందండి. గుండ్రటికాయలు, పొట్టికాయలు, పొడుక్కాయలు. అది కట్ చేసుకొని అన్న చెల్లెలు తిన్నారు. ఒక రెండు పీసులు మాకైతే ఇచ్చారు అండి. అందరం కలిసి తిన్నాము. కానీ చాలా టేస్ట్ ఉందండి మా పొప్పడి చెట్టు పొడుగుకాయ వచ్చేసి. అమ్మ వచ్చేసి దీపం పెట్టేసింది. ఇంకా అందరం కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేయించాలి కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం టైం పట్టింది అండి. వాళ్ళకి స్నానాలు చేపించి డ్రెస్సులు వేసి రెడీ చేసేసరికి.
ఇంకా మేము ఈ పనులన్నీ చేసుకునేసరికి మా అమ్మ దీపం పెట్టి మొత్తం అంతా కూడా రెడీ చేసింది. మైసమ్మ తల్లి దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టింది అండి. అవే కొబ్బరి నీళ్ళు వదినే అందరికీ ఇస్తుంది అన్నట్టు మనిషికి ఒక బుక్క నోట్లో వస్తుంది. అమ్మమ్మ వచ్చేసి ఇంకా బయట కూర్చుంది. ఇంకా అందరం కూడా మేము ఇప్పుడు గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఎక్కడికంటే ఈరోజు ఫస్ట్ జాతర వచ్చేసి ఎల్లమ్మ జాతర ఉంటుందండి. తర్వాత జాతర వచ్చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి సెకండ్ జాతర వచ్చేసి మళ్ళీ ముత్యాల ఎల్లమ్మ జాతర. ఫస్ట్ ఎల్లమ్మ గుడికి వెళ్తున్నామండి. మా అత్తగారింటి సైడ్ ఉంటుంది. నేను పండుగలకు వస్తే ఎక్కువ శాతం మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటానండి. అత్తగారింట్లో చాలా తక్కువ సార్లు ఉంటాను. ఫస్ట్ పోషా తల్లికి కొబ్బరికాయ కొడుతున్నాము. అమ్మ ఆల్రెడీ మొన్ననే కొట్టింది, నేను ఇప్పుడు కొడుతున్నానండి. ఊరికి వచ్చినప్పుడల్లా మాకు ఊర్లో దేవుళ్ళు ఉంటాయి కదా, ఆ దేవుళ్ళన్నిటికీ కొబ్బరికాయలు అయితే నేను కొడుతూ ఉంటాను. ఇంకా కొబ్బరికాయ నాకు తొందరగా పగలదు కదా, అందుకే మా వారిని కొట్టమన్నాను. ఫస్ట్ పోషా తల్లికి కొబ్బరికాయ కొట్టి తర్వాత ఎల్లవ తల్లి దగ్గరికి వెళ్తారండి అందరూ కూడా. ఊర్లో నిన్ననే చాలామంది వచ్చారు. మంగళవారమే ఎక్కువ శాతం కొబ్బరికాయలు కొడతారు. బుధవారం జాతర సాగుతుంది. మేము ఇంకా నిన్న నైట్ వచ్చాం కాబట్టి వీలు కాలేదు. అందుకే పోషా తల్లి గుడికి వెళ్ళి మొక్కి ఆ తల్లి కాళ్ళ దగ్గర ఉన్న కుంకుమ మా వారు పెట్టారు నా నుదుటన ఉన్న ఇంకా నాకు టిక్లీ కింద. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి నా కొత్త డ్రెస్సు. నేను మొన్న తీసుకున్నాను కదా ఫ్రెండ్స్ కొన్ని డ్రెస్సులు, అందులో ఇదొకటి అండి. అలాగే లెగ్గిన్ చున్నీ వచ్చేసి కొత్తదే తీసుకొచ్చుకున్నాను, మొన్ననే తెచ్చుకున్నాను. ఇంకా అందరం గుడికి వెళ్దామనేసి బయటకు వచ్చేసాము. ఇంకా పిల్లలేమో అల్లరల్లరి చేస్తున్నారు. అన్నయ్య రాలేదు ఫ్రెండ్స్, అన్నయ్య వచ్చేసి నెక్స్ట్ డే వస్తాడు. అన్నయ్యకు సెలవు దొరకలేదు. వదిన వాళ్ళేమో వాళ్ళ అన్నయ్య వాళ్ళతో వచ్చారు అండి, మాకంటే ముందే వచ్చారు. అలా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజు ఉండి ఇటు వచ్చారన్నట్టు. మేమందరం కలిసి గుడికి వెళ్తున్నాము. ఇంకా పిల్లలేమో సతాయిస్తూ ఉన్నారు. ఇంకా 2-3 వాటర్ బాటిల్ పట్టుకొస్తున్నారు మేము వెళ్ళే హాఫ్ అన్ అవర్కి. అందుకే వద్దు వద్దు అంటే ఇంకా అట్లానే తీసుకొస్తున్నారు. ఇప్పుడు మేము అందరం కారులో ఎక్కేసి వెళ్ళాలి. ఇక మా రితిగాడేమో కార్ అంటే ఇష్టం కదా, ఈసారేమో మా వారి దగ్గర కూర్చోమంటే అస్సలు కూర్చోవట్లేదు. వాళ్ళ నాని దగ్గరనే కూర్చుంటా కూర్చుంటా అన్నాడండి. అందుకే నాని దగ్గరనే కూర్చోబెట్టాను. నేను లవిత్ని కూర్చుని పెట్టుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళేమో వెనకాల ఫ్రీగా కూర్చున్నారు. వదిన నేను ఇద్దరం ఒకటేసారి ఫోన్ పట్టడం, ఒకేసారి వీడియో తీయడం జరిగింది ఈ జాతర రోజు. ఎక్కువ శాతం ఊర్లో కొంచెం ఫోన్ పట్టి వీడియో తీస్తూ ఉంటే ఏదోలా అనుకుంటారు అండి. అందుకే ఎక్కువగా బయటికి వెళ్ళినప్పుడు తీయబుద్ధి కాదు. కానీ చాలామంది అడుగుతారు కదా, అందుకే నేను షేర్ చేయడానికి ఈ వీడియో మొత్తం షేర్ చేస్తున్నాను, అంటే వ్లాగ్ టు రూపంలో. చూసారు కదా, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానమునకు దారి అని ఉంది కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్తామండి. నడుచుకుంటూ వెళ్ళేదేమో వేరే ప్లేస్ ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇక్కడికి మేము వచ్చేసరికి ఆల్రెడీ బండ్లు, స్వీట్ బండ్లు, తర్వాత మిఠాయి కొట్లు ఇవన్నీ వస్తాయి కదా అండి. జాతర అంటే ఇంకా బుగ్గలోళ్ళు, తర్వాత బొమ్మలోళ్ళు వీళ్ళందరూ వస్తారు కదా. మేమేమో వెళ్తూ ఉన్నాం. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఎదురయ్యారు, మా ఆయన క్లాస్మేటే. కాకపోతే ఈ అన్నయ్యకి వచ్చేసి మన్మడు మనవరాలు వచ్చేసారు. అందరికంటే ఫస్ట్లోనే పెళ్ళయింది వాళ్ళ బ్యాచ్లో. ఇంకా ఫస్ట్లోనే తాతయ్య అయిపోయాడు. అదే అడుగుతున్నాను నేను. మాకు ఊర్లో ఉన్న వాళ్ళందరినీ వరుస పెట్టే పిలుస్తాం కదా, అట్లా మామ అత్త అందరినీ పిలుచుకుంటానే ఉన్నాము. నేను కూడా అదే అడిగాను. ఇంకా బండ్లు చూసారా ఎలా వచ్చాయో, నైట్ వరకు ఇంకెక్కువ వస్తాయి అండి. మిఠాయి బండ్లు, తర్వాత బొమ్మలు ఇవన్నీ. మా పిల్లలు కారు దిగానే ఫస్ట్ మనం దేవుని దగ్గరికి వెళ్దామంటే వాళ్ళు బొమ్మల దగ్గరికి మళ్ళీ ఫస్ట్ వెళ్ళారండి. ముఖ్యంగా ఫస్ట్ రిత్తుగాడు వెళ్ళారు, వానితో పాటు ఇంకా పిల్లలు. ఈరోజు కూడా బాగానే మంది ఉన్నారు అండి. ఎల్లమ్మ గుడి చిన్నగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కాకపోతే చాలా చాలా ఏమంటారు, మనం ఏది కోరుకుంటే అది జరిగే గుడి అండి. ఇక్కడ దేవుడు కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో క్లిప్ కావాలని ఉంచాను, అంటే కొంతమందికి వస్తుంది అంటారు కదా దేవుళ్ళు, అట్లా వస్తుంది అన్నట్టు. ఎల్లవ తల్లి కిరీటం కూడా పెట్టారు ఈరోజు, వెండి కిరీటం, కండ్లు పెట్టారు, అన్నీ పెట్టారండి, అన్నీ ఉన్నాయి మా ఊరి ఎల్లవ తల్లికి కూడా. తర్వాత ఇక్కడ పుట్ట అంత ముందుకు పెద్దది ఉండే ఫ్రెండ్స్, ఇక్కడ అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా పుట్ట నిలిసింది అండి ఇక్కడనే. అందుకే కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తులు అన్నీ వెలిగిస్తున్నారు. అమ్మ మా వారు కొట్టారు కొబ్బరికాయ. చెప్పాను కదా నా చేతు అంత తొందరగా కాదు అనేసి మా వారిని కొట్టమంటాను. కొబ్బరికాయల పని ఎక్కువ శాతం మా వారికి అప్పచెప్తానండి. ఇంకా వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకొని వెళ్దామనేసి ఇక్కడ ఆగామన్నట్టు. ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి మాకు. పిల్లలేమో ఏది తినమంటే అది వద్దంటున్నారు, ఏది తీసుకుందామన్నా అది వద్దంటున్నారు. వాళ్ళకి బొమ్మలు కావాలంట, ఇవెందుకు మాకు వద్దు అనేసి లవిత అంటా ఉన్నాడు. ఇంకా అమ్మ వచ్చేసి బాదుషా తీసుకుంటుంది అండి. బాదుషా అయితే పిల్లలు కూడా తింటారేమో అనేసి బాదుషా, జిలేబీ, లడ్లు ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇంకా జాతర అంటేనే ఇవే ఎక్కువ కనిపిస్తాయి మనకు కదా ఫ్రెండ్స్. మా ఊరి ఎల్లవ తల్లి గుడికి చాలామంది వస్తారండి. వట్టప్పుడు కూడా వచ్చి మేకలు కోళ్ళు కోసుకొని ఇక్కడే బోనం చేసి వండుకొని తినిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మాకు కూడా ఒక మొక్కు ఉంది ఫ్రెండ్స్, అది త్వరలోనే చూసుకోవాలి కంపల్సరీ. ఇంకా ఒక సెల్ఫీ దిగుదాం అనేసి అనుకున్నామండి అందరం కలిసి గుడి ముంగట. కానీ పిల్లలు బొమ్మలు ఇవన్నీ అల్లరి చేసేసరికి చిరాకు అనిపించి మా వారు అందరిని తీసుకుపోయి ఇంట్లో వారేస్తా అనేసి తీసుకెళ్తున్నాడండి. ఇక్కడ గొర్రెలు ఎక్కువ కనిపిస్తాయి, గొల్లోళ్ళు ఉంటారు అన్నట్టు ఈ వాడకట్టుకు. అంటే ఊర్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు, ఏ కులం వాళ్ళని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. కాకపోతే ఇక్కడ మా ఊరి ఎల్లమ్మ గుడి సైడు కనిపిస్తాయి అన్నట్టు గొర్రెలు, మేకలు ఇవన్నీ కనిపిస్తాయి. మాకు అక్కడ భూమి కూడా ఉండే అండి ఎల్లమ్మ గుడి కాడ. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నారు. అందుకే మేము పోయేటప్పుడే వదినే పూరి పిండి కలిపి పెట్టింది అండి పిల్లల కోసం ఆలోచించి.
ఇంకా నేనేమో పిల్లల్ని చూసుకుంటా ఉంటే వదిన ఏమో వంట పనులు చూసుకుంటాననేసి చెప్పింది. ఇంకా నిన్న చికెన్ మటన్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఉండే అన్నట్టు, అందుకే పూరి చేసింది. పూరీలోకి అదైతే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు మటన్ ఉంది, తలకాయ కూర కూడా ఉంది అండి. తలకాయ వండమనేసి చెప్పాము. పిల్లలకేమో మళ్ళీ చికెన్ తెచ్చింది. ఈరోజు కూడా జాతర అంటే ఇంకా బీభత్సంగా తినడం తాగడం ఇదంతా ఉంటుంది కదా. మా ఇంట్లో తాగడం అంటే ఓన్లీ థమ్స్అప్ మాత్రమే ఉంటుంది. థమ్స్అప్, స్ప్రైట్ అవి ఇట్లే తాగుతాం కానీ వేరే డ్రింకింగ్ అయితే ఏమీ ఉండదు. టు బీ ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను నేను. తర్వాత ఇంకా అందరం కలిసి పూరీలు తిందామనేసి పూరీలు చేసేసింది. మా వారు, వర్షితు, లవితు, తేజు అందరు తింటున్నారు. రిత్తుగానికేమో నేను తినిపిస్తూ ఉన్నాను ఒట్టి పూరి. మనకి కర్రీ వదిలితే తినడు. చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా చికెన్ పీసులు, అవి చిన్నగా చేసి తినిపిస్తున్నాను. అమ్మ ఏమో పూరీలు చేస్తుంది, వదిన ఏమో కాలుస్తుంది, నేనేమో తినిపించే బాధ్యత. తేజు కూడా 1-2 పూరీలు తినిపించాను. ఇప్పుడేమో వాడే చూసుకుంటా ఫోన్ చూసుకుంటా తింటున్నాడు. మా పిల్లలకి ఎక్కువ తినిపించాల్సిన అవసరం ఉండదు అండి, ఎక్కువ శాతం వాళ్ళే తినేస్తారు, నన్ను ఎక్కువ సతాయించరు అన్నట్టు తిండి విషయంలో మాత్రం. అందుకే నేను ఎక్కువగా ఇన్వాల్వ్ కాను మా పిల్లలకి తినిపించే విషయంలో. అమ్మ తినిపిస్తుంది అప్పుడప్పుడు మాత్రం లవిత్కి. ఇంకా వీళ్ళ నలుగురికి నేనే పూరీలు వేయడం, కర్రీస్ వేయడం ఈ పని నాకుంది అన్నట్టు. చేసే పనేమో వాళ్ళు మా వదిన ఉన్న అమ్మ పెట్టుకున్నారు అత్తగోడళ్ళు. ఇంకా రిత్తుగాడేమో అందరికీ దగ్గరకు పోయి ఎవరు పూరి పెడితే వాడు తిన్నాడు అన్నట్టు. వాడు ఒక బొమ్మ కొనుక్కొచ్చుకున్నాడు జాతరలో, అదే ఫోన్ చేసుకుంటూ మాట్లాడుతున్నాడు. తిన్న తర్వాత ఇంకా ఆరాంగా పడుకున్నారు వీళ్ళిద్దరు కూడా, మా వర్షితును రిత్తుగాడు ఇద్దరు, పెద్దోడు చిన్నోడు. ఎందుకంటే పొద్దున్నే లేశారు ఈరోజు జాతర జాతర అని. ఈ పొట్టోళ్ళకు నిద్ర రావట్లేదు మా ఇద్దరు పొట్టోళ్ళు, ఇంకా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు. మా అమ్మమ్మ ఏమో అన్నీ సర్దుకుంటూ కూర్చుందండి ముల్లెలు. ఇంకా అమ్మ వచ్చేసి తలకాయ కూర పొయ్యి మీద వేస్తుంది. పూరీలు చేసి తినేసరికి లేట్ అయింది ఫ్రెండ్స్, అందుకే కూర కూడా పొయ్యి మీద లేట్గా వేస్తుంది అన్నట్టు. పొయ్యి మీద అయితే మస్తు ఉంటుందండి మటన్ కూర అయినా తలకాయ కూర అయినా. ముఖ్యంగా తలకాయ కూర కాళ్ళు రెండు కలిపి వండుతుంది అండి అమ్మ, విడివిడిగా ఉండదు. నేను మా వదిన ఇద్దరం కూడా ఒకేసారి తలకాయ కూరకు అలవాటు అయిపోయినామండి. ఒక 3-4 ఇయర్స్ నుంచి. మాకు ఫస్ట్ నుంచి ఇద్దరికి అలవాటు లేదు. అన్నయ్య కూడా తింటారు. మా వారు 1 ఇయర్ నుంచి అలవాటు చేసుకున్నారు. ఒకసారి లేతది మా అమ్మ ఫ్రై చేస్తే తలకాయ అప్పటి నుంచి అలవాటు అయ్యారు. అంతకుముందుకు మా వారు కూడా తినేవాళ్ళు కాదండి తలకాయ అంటే ఇషి అనేది. ఇప్పుడు ఇక అందరం తింటున్నాం కాబట్టి అమ్మ మంచి పెద్ద తలకాయ కొట్టించుకొని వచ్చింది. పొద్దున మా వారు తీసుకొచ్చారు కదా అదే అండి, కిలోన్నర వెళ్తుంది కావచ్చు దగ్గర దగ్గర. పెద్ద తలకాయ, కాళ్ళు రెండు అండి.
నాకు ఇట్లా నల్లగా ఉంటే ఇష్టం ఫ్రెండ్స్ ముక్కలు, అందుకే నేను నల్లగా కాల్చి కమరిచ్చి కొట్టించుకురమ్మన్నాను మా వారిని. అదే చేశారు మా వారు, దత్తు దగ్గర తీసుకొచ్చారు. ఇంకా అమ్మను కూడా పొయ్యి మీద వండమన్నాము. పొయ్యి మీద వండిన టేస్ట్ మనం స్టవ్ మీద వండుకుంటే అస్సలు రాదు అండి నాన్ వెజ్ మాత్రం. మీరు కావాలంటే ట్రై చేయండి. తలకాయ కూర ఒకటి, మటన్, ఇంకొకటి ఏంటి బోటి పులుసు కానివ్వండి, లేకుంటే నాటుకోడి పులుసు కానివ్వండి, ఇట్లా పొయ్యి మీద వండుకోండి, ఎంత బాగుంటుందో కట్టెల పొయ్యి మీద వండుకుంటే. ఇంకా అమ్మ వచ్చేసి అలానే వండుతుంది అండి మా కోసం. ఎండ్ అయిందనేసి అన్నది ఫస్ట్, తర్వాత ఇంకా టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ టైం కూడా ఎక్కువనే పడుతుందండి ఈ తలకాయ ఉడకడానికి, ఎందుకంటే ఇది పెద్ద తలకాయనే, చిన్నది కాదు. చిన్నదైతే మనం ఫ్రై చేసుకుంటే అయిపోతుందండి 5-6 కిలోలు అయితే, కానీ ఇది 15-16 కిలోల తలకాయ అట, అందుకే టైం పడుతుంది అనేసి ఇంకా అమ్మ పొయ్యి మీదనే మస్తు సేపు ఫ్రై చేస్తుంది. కానీ ఎక్కువసేపు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్ ఈ తలకాయ ముక్కల్ని, అప్పుడే మటన్ లాగానే బాగుంటుంది టేస్ట్. ఇది ప్రాసెస్ కూడా మటన్ లాగానే ఉంటుంది అండి వండడం, పెద్ద ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. కానీ మా ఇంట్లో మా అమ్మకు కుదిరినట్టు నాన్ వెజ్ ఎవ్వరికి కుదరదు అండి. అమ్మ అంత పర్ఫెక్ట్గా చేస్తుంది అన్నట్టు. 20 కిలోలు 30 కిలోల మటన్ అయినా అమ్మ ఒక్కతే వండగలుగుతుంది. మా అమ్మ ఉన్న మా వారు కూడా మా అన్నుల గృహప్రవేశం అప్పుడు వండిన రోజులు కూడా ఉన్నాయి అన్నట్టు. తర్వాత ఫంక్షన్లప్పుడు చాలా ఈజీ, కానీ అందాజ తెలియాలండి ఏదైనా సరే. కారం ఉప్పు అందాజ దేన్ని చూసుకుంటే ఎంత వేయాలి, కూరని చూసుకుంటే ఎంత వేయాలి అనేది అది తెలిస్తే మనకు ఏదైనా కరెక్ట్గా కుదురుతాయి. ఇంకా అమ్మ కూర పొయ్యి మీద వేసింది, దాదాపు 2 గంటలు ఉడికిచ్చింది అండి. అప్పుడు పొయ్యి మీద వేసింది. అమ్మ పొయ్యి మీద వేసేటప్పుడు మేము కొద్దిసేపు పడుకున్నాం అన్నట్టు. పూరి తిన్న తర్వాత ఒక గంట సేపు అటు ఇటు తిరిగి కూర పొయ్యి మీద వేసినాక పడుకున్నా నేను ఒక 1 అవర్. వదిన అయితే ఎప్పుడో పడుకుంది 2 అవర్స్ ముందే, పూరి తిన్న తర్వాత నిద్ర వస్తుంది అనేసి. ఇంకా తలకాయ కూర రెడీ అయిపోయింది. ఇంత లోపట్ల మేము 3:30కో ఏమో తింటున్నామండి తలకాయ కూర. తలకాయ కూర చూసిన తర్వాత వేడి వేడిది ఆగలేకపోయాము నేను వదిన ఇద్దరు. అప్పటికే ఆకలి అవుతుంది, ఎందుకంటే అప్పుడు జస్ట్ ఒక పూరి మాత్రమే తిన్నాము, అన్నం గిట్ల ఏం తినలే. అందుకే బాగా తిని ఇంకా జాతరలోకి వెళ్తాము. తిన్న తర్వాతనే వస్తారండి. నేను అస్సలు అనుకోలేదు తలకాయ కూర టేస్ట్ ఇంత బాగుంటుంది అనేసి. నా చిన్నప్పుడు మా ఇంట్లో నేను చిన్నగా ఉన్నప్పుడు, మా అన్న చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు నాన్ వెజ్ అయితే కంటిన్యూగా ఉండేది అండి. ఎందుకంటే మా బాపు తాళ్ళెక్కేవాడు కదా, అందుకే కంపల్సరీ అమ్మ నాన్ వెజ్ చేసేది. మా బాపుకి నాన్ వెజ్ అంటే కూడా చాలా ఇష్టం. ముఖ్యంగా అందులో తలకాయ కూర, కాళ్ళు, ఇంకా చేపలు ఇవంటే బాగా ఇష్టం అండి. ఇవి తిన్నప్పుడల్లా నాకు గుర్తొస్తూ ఉంటుంది అన్నట్టు. బాపు ఫోటో దగ్గర మొక్కి తింటున్నాము. ఫస్ట్ నేనే తిన్నాను, అన్నయ్య లేడు కదా, అమ్మ కానీ నేను కానీ తింటామన్నట్టు. పెద్దవాళ్ళకి మొక్కే తింటామండి. నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతుంది, అంత మంచిగా వండింది అన్నట్టు. మీకు కూడా చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి, మీరు కూడా వండుకొని తినండి. ఇంకా నేను వదిన ఇద్దరం కలిసి తింటున్నామండి వేడి వేడిది. మా వదిన కూడా నాన్ వెజ్ బాగానే అలవాటైంది మా ఇంట్లోకి వచ్చిన తర్వాత. చూసారా, నాకు చికెన్ తింటే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ రాదు అండి. జస్ట్ బిర్యానీ తింటే అనిపిస్తుంది కానీ రాదు అన్నట్టు. ఇంకా ఊరికి వచ్చినప్పుడు ఇట్లా మా అమ్మతో చేపించుకొని తింటాం అన్నట్టు తలకాయ కూర, చేపలు గిట్లా. తలకాయ వండక కూడా మా ఇంట్లో దాదాపు 2 ఇయర్స్ అవుతుంది అండి. పోయిన జాతరకు కూడా అనుకున్నాం కానీ దొరకలే. ఈసారి లక్కీగా దొరికి ఇంకా అమ్మను వండమనేసి చెప్తే మస్తు టేస్టీగా వండింది. జాతర రోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఇది అండి. ఈ శారీ వచ్చేసి నేను మా బ్రదర్ పెళ్ళప్పుడు కట్టుకున్నాను, మా చిన్న తమ్ముడు పెళ్ళైనప్పుడు. మళ్ళీ ఇప్పుడు కట్టుకుంటున్నాను అండి. ఇది నేను మాంగళ్య షాపింగ్ మాల్లో తీసుకున్నాను. చాలా చాలా light weight sari and night ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది అండి. ఇప్పుడు మాకు జాతర సాగేది నైట్ టైంలోనే కాబట్టి నేను మంచిగా మెరుస్తుంది అనేసి ఈ శారీ కట్టుకున్నాను. అలాగే కట్టుకోవడం కూడా చాలా చాలా తొందరగా అయిపోయిందండి. దాదాపు 20 మినిట్స్లోనే శారీ కట్టుకోవడం ఫినిష్ అయిపోయింది అన్నట్టు. నేను ఇంకా బయటకు వచ్చేసాను, మా అన్న కూడా వచ్చేసాడు, మా పెద్దరాజు అన్న. చూసారా, బిగ్ బ్రదరు రాజు అనే పేర్లు మా బ్రదర్స్లలో నలుగురికి ఉన్నాయండి. అందుకే అందరికంటే పెద్దడు కాబట్టి మా అన్నను పెద్దరాజు అన్న అంటాం. మా అన్నేమో సెకండ్, ఇంకొక ఇద్దరు ఉన్నారు అండి రాజులు. ఇంకో అన్న ఉన్నాడు, ఇంకో చిన్న తమ్ముడు అని చెప్పాను కదా రాజు, వాని పేరు కూడా రాజే అండి. నలుగురు రాజులు ఉన్నారు మా ఇంట్లో. మా ఊరికి జాతర రోజే ఎమ్మెల్యే వచ్చాడు, అందుకే అందరూ ఇంకా మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకొని వెళ్తున్నారండి. తను జాతర దగ్గర కూడా వస్తాడంట, ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి, అక్కడికి కూడా తీసుకొస్తామనేసి చెప్పుకుంటూ వెళ్ళారన్నట్టు. మేము పొద్దున్నేమో కార్లో వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా రోడ్డు మీదకి వెళ్ళాము. ఇప్పుడేమో సందులు తిరుక్కుంటూ వెళ్తున్నామండి జాతరలోకి. ఇట్లా వెళ్తే తొందరగా అయిపోతుంది అన్నట్టు, అందుకే ఇక్కడ నుంచి పడి వెళ్తున్నాము అన్నట్టు. అంటే నడుచుకుంటూ వెళ్తున్నామండి. పడి వెళ్ళడం అంటే అందరూ ఈ లంకలే వస్తారండి, మా అమ్మోళ్ళ వాడకట్టు సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇంకా జాతర స్టార్ట్ అయిపోయింది, దాదాపు 6 వరకే స్టార్ట్ అయిపోతుంది. చీకటి అయ్యే కొద్దీ ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంకా పిల్లల అల్లరి, పెద్దవాళ్ళ అల్లరి, గొడవలు ఇవన్నీ కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. జాతర చాలా బాగా అనిపించిందండి ఈసారి. ఇంకా బాగా పెద్దగా సాగినట్టు కూడా అనిపించింది. ఎక్కువ మంది వచ్చారు, ఎక్కువ బండ్లు కూడా పడ్డాయి, జాతరలో ఎక్కువ బొమ్మలు కూడా కనిపించాయి అన్నట్టు. ఇంకా అమ్మ వచ్చేసి పిల్లలకి కొనిస్తూ ఉంది. అమ్మను మా వారికి పిల్లల్ని అప్పచెప్పాము నలుగురిని. మా వదిన నేను ఇంకా షాపింగ్ చేయడం స్టార్ట్ చేసాము. అమ్మ పిల్లలకి నలుగురికి నాలుగు కొనుక్కొని ఇంటికి వెళ్ళింది అండి, నలుగురిని తీసుకొని. ఇంకా వదిన నేను షాపింగ్ కంప్లీట్ కాలేదనేసి గాజులు తీసుకుందామనేసి చాలాసేపు ఇక్కడ ఉన్నాము. హాఫ్ అన్ అవర్ దాకా తిరిగి తిరిగి కొన్ని గాజులు, కొన్ని కావాల్సినవి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, ఎంతైనా జాతరలో కొన్న ఫీలింగ్ అది వేరే ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకున్నాను నేను, వదిననేమో ఫాలూదా, మా వారేమో ఏదో జ్యూస్ తాగుతున్నారు. కానీ ఈ ఐస్ క్రీమ్ మాత్రం నేను తినలేకపోయాను, చాలా ఘోరంగా ఉంది అండి. ఐస్ క్రీమ్ బాగానే ఉంది కానీ పైన ఉన్న గొట్టం ఉంది కదా, అది మొత్తం మెత్తబడిపోయింది అన్నట్టు. ఇంకా ఐస్ క్రీమ్ వేస్ట్ అవుతుంది అనేసి నేను లోపలిది తినేసాను. ఇట్లా తినేటప్పుడు నాకు ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ కలిసారండి. దాదాపు పొద్దున్నుంచి నలుగురు ఐదుగురు సబ్స్క్రైబర్స్ కలిశారు మా ఊరు వాళ్ళే.
ఇట్లా వెళ్తూ ఉన్నాము, ఐస్ క్రీమ్ తినుకుంటూ వెళ్ళాము. ఐస్ క్రీమ్ పడేసాను, నాకు నచ్చలే. వదిన ఫాలుదా తాగేసి ఇంకా అక్కడ నడుచుకుంటూ వెళ్తున్నామండి ఇద్దరం కలిసి. నాకు మా ఊరి సైడు కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే తెలుసు ఫ్రెండ్స్. ఇట్లా వెళ్ళేటప్పుడు బండ్లు వస్తున్నాయండి. మేము వెళ్ళేటప్పుడు డప్పులతోని ఇట్లా వస్తాయి అన్నట్టు. ఊర్లో ఉండే పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ వస్తారు అన్నట్టు. చాలా చాలా బాగా సాగుతుంది అండి. 3 బండ్లు వస్తాయి, పెద్ద మనుషుల బండ్లు, రెడ్డిస్వి. ఇక్కడ డప్పులు కూడా మా ఊర్లో మస్తు కొడతారండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇది గడ తిప్పడం అంటారు అండి. సో ఫ్రెండ్స్, ఇందాక పెట్టిన సౌండ్ చూసారు కదా, ఎక్కువసేపు పెట్టలేదు ఎందుకంటే మ్యూజిక్ కాపీరైట్ వస్తుందేమో అనేసి అనిపించింది. కానీ ఇది మా ఊర్లో డప్పులు కొట్టే సౌండే అండి, అందుకే మీకు ఒక 5 మినిట్స్ అట్లా పెట్టాను అన్నట్టు, 5 సెకండ్స్. దీన్ని గడ అంటారండి. గడపావనం తిప్పుతున్నారు చూసారా, చాలా చాలా ఇట్లా చేతిలో పెట్టుకొని తిప్పితే అదొక పెద్ద గ్రేట్ అన్నట్టు, అందుకే ఇట్లా తిప్పుతారు అండి. ఇలా మధ్య మధ్యలో ఆక్కుంటూ తిప్పుకుంటూ బండ్లు తీసుకొని వెళ్తారు. ఈ 3 బండ్లు కట్టారు కదా, ఎడ్ల బండ్లు. ఆ బండ్లలో వచ్చేసి అమ్మవారికి సంబంధించిన కొన్ని చీరలు, నగలు, ప్రసాదం ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఇవి వెనకటి కాలం నుంచి వస్తున్న పెద్ద మనుషుల ఇండ్ల బండ్లు అండి. కాకపోతే మేము ఎప్పుడూ కూడా అందులో ఏముంటాయి అనేది ఎక్కువ చూడలేదు, కానీ అమ్మని అడిగితే ఒకసారి చెప్పింది. అలాగే వాళ్ళు గవ్వల దండ, ప్రసాదం ఇవి మాకు పోయిన సంవత్సరం పంచారన్నట్టు. అప్పుడు చూశానండి ప్రసాదం పంచినప్పుడు. గవ్వల దండ కూడా అప్పుడే చూశాను నేను. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి మా రిత్తిగాడేమో ఇంకా అమ్మ సంకల చేరాడు, వానికి వాళ్ళ మమ్మీ కనిపించకపోయేసరికి. మేము తొందరలోనే వచ్చేసాము, దాదాపు 8 వరకే వచ్చేసాము. చాలామంది 10 వరకు ఉంటారు అండి జాతరలో. ఇంకా పిల్లలు ఏడుస్తారేమో అనేసి వదిన నేను గాజులు కొన్ని కొనుక్కొని వచ్చేసామండి ఇంటికి. వచ్చిన తర్వాత ఇంకా అన్నం వండేసాము. అలాగే మార్నింగ్ ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీ ఉంది, తలకాయ కూర ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి వేసుకొని కొంచెం అన్నం వేసుకొని తింటాము ఇప్పుడు లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ మేము తిన్నదే 3:30కి 4 కదా, అందుకే కొంచెమే తిందామనేసి ఇక్కడ ఫిక్స్ అయిపోయి అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాము అండి తినడానికి. చారు కూడా ఉంది, నాకు ఇష్టం మా అమ్మ చేసిన పచ్చి పులుసు అంటే. ఇంకా తిన్న తర్వాత ఒక అర్ధగంట సేపు పిల్లలంతా ఆడడం, అల్లరి చేయడం ఇవన్నీ చేశారన్నట్టు. వాళ్ళు కొనుక్కొచ్చుకున్న బొమ్మలన్నీ ఆడుకున్నారు. ఇంకా 11 అవుతుంది, అందరం కూడా పడుకున్నామండి ఎక్కడోళ్ళం అక్కడ. అన్నయ్య రేపు వస్తాడు. లవిత్తు మా వారు ఒక దగ్గర, తర్వాత వదినే రిత్తుగాడు, తేజ్గాడును మా అమ్మ వర్షిత్ను నా దగ్గర వేశారు. నేను వర్షిత్ పడుకుంటున్నాము. వర్షం పడింది అండి, మాకు జాతర రోజు కంపల్సరీ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది అండి. Bye bye friends.